Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉండి ఎండు మెత్తళ్ళు చింతచిగురు కూర ఈస్ట్ గోదావరి స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా కడాయిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు మీడియం సైజువి అయితే మూడు, పెద్దవి అయితే రెండు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి మూడు నుంచి నాలుగు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. చేపల్లో పసుపు ఎక్కువగానే పడుతుంది. తర్వాత తగినంత ఉప్పును కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో చితక్కొట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలను ఐదు వేసుకోవాలి. ఇలా ఎండు చేపల్లో కరివేపాకు వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల ఎండు చేపలు స్మెల్ రాకుండా ఉంటాయి. ఇక్కడ నేను ఎండు మెత్తళ్లను వేడి నీటిలో ఒక ఐదు నిమిషంల పాటు నానబెట్టుకున్న తర్వాత నాలుగైదు సార్లు నార్మల్ వాటర్తో బాగా వాష్ చేసుకుని ఇందులో వేసుకుని ఇలా రెండు మూడు నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ముందు ఆయిల్లో ఫ్రై చేసుకోని అవసరం లేదు. తర్వాత మూడు టీ స్పూన్ల నిండా కారం వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు వాటర్ని వేసుకుని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో నాలుగు నుంచి ఐదు నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు. ఐదు నిమిషంల తర్వాత ఇక్కడ నేను ఎనభై నుంచి వంద గ్రాముల వరకు చింత చిగురు తీసుకున్నాను. మీరు తినే పులుపుని బట్టి వేసుకోవచ్చు. దీనిని బాగా వాష్ చేసుకున్న తర్వాత చేతులతో బాగా నలుపుకొని వేసుకోవాలి. ఇందులో కాడలు కానీ ఉన్నట్లయితే తీసేసుకోవాలి. పెద్దగా ఉండే ఆకులను కూడా తీసేసుకోండి. చూపిస్తున్న విధంగా ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఇలా నలుపుకొని తీసుకోవాలి. కూరలో వేసుకునే ముందు మాత్రమే ఇలా నలుపుకోండి, లేదంటే కలర్ చేంజ్ అవుతుంది, అలాగే పసర వాసన కూడా వస్తుంది. ఇలా చింతకూర మొత్తం నలుపుకుని ఉడుకుతున్న కూరలో వేసుకోవాలి. కూర ఐదు నిమిషంల పాటు ఉడికించుకున్న తరువాత మాత్రమే చింత చిగురుని వేసుకోండి, ముందుగానే వేసుకోకూడదు. చింత చిగురు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని దీనిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నుంచి ఐదు నిమిషంలో ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. చింత చిగురు కూడా చాలా తొందరగానే ఉడికిపోతుంది. ఇది దగ్గరగా అయ్యి నూనె పైకి తేలేంత వరకు మూత పెట్టుకుని ఒక మూడు నుంచి ఐదు నిమిషంల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో రుచికరమైన ఎండు మెత్తళ్ళు చింతచిగురు కూర రెడీ అయ్యింది. దీనిని వేడివేడి అన్నంతో తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ ఎండు చేపలు మెజరింగ్ కప్పుతో ఒక కప్పు వరకు తీసుకున్నాను. మీరు కూడా ఈ పద్ధతిలో ఈ కొలతలతో తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.